నువ్వేంటో నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఒకరోజు నా వైపు చూస్తావు, ఇంకో రోజు నవ్వుతావు, మరుసటి రోజు మాట్లాడతావు. ఈ ప్రపంచంలో నేనే నీకు ప్రాణం అనేంతలా ప్రేమను చూపిస్తావు. సడన్గా ఏమవుతుందో తెలియదు, మూడు రోజులకే మారిపోతావు. మాట్లాడడం కాదు కదా అస్సలు పట్టించుకోవు. నా వైపు చూడడం కాదు కదా నేనెవరో కూడా తెలియనట్లుంటావు. పిచ్చి పట్టిపోతాంది నాకు నీ ధ్యాసలో. ఎందుకు మారిపోయావో తెలియదు, ఎందుకు నాతో మాట్లాడట్లేదో తెలియదు, ఎందుకు నన్ను చూడట్లేదో తెలియదు. ప్రాణంగా ప్రేమిస్తున్నావు అని నమ్మకం కలిగే లోపే ప్రాణం పైన పట్టించుకోనంత దూరం అయిపోతున్నావు. అక్కడ నువ్వు ఆనందంగా ఉంటున్నావు, కానీ ఇక్కడ నేనే నీ ఆలోచనలతో అంతమైపోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.